Hello friends, welcome back to my channel. Friends, మనలోకి వెళ్తే ఈరోజు మీకు నేను మన విజయవాడ బ్రిడ్జ్ని చూపించిపోతున్నాను. ఆ బ్రిడ్జ్ అయితే చాలా బాగుంది. ఆ బ్రిడ్జ్ మీద నుంచి ట్రైన్ జర్నీ చేస్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు మీరే ఆ ట్రైన్ మీద జర్నీ చేస్తే ఎలా ఉంటుందో చూపించబోతున్నాను. సో చూసేద్దాం. ఇక విజయవాడ స్టేషన్ దాటగానే మనకైతే చిన్న బ్రిడ్జ్ వస్తుంది. ఆ బ్రిడ్జ్ దాటిన తర్వాత మనకి పెద్ద బ్రిడ్జ్ వస్తుంది. మనం చూసుకోవచ్చు, రైట్ సైడ్ ఒక ఫ్లైఓవర్ కనబడుతుంది. ఆ ఫ్లైఓవర్ మీద మనం వెళ్తే అమ్మవారి టెంపుల్కి వెళ్తాం అనమాట. ఆ ముందు కనబడుతుంది కదా కొండ, ఆ కొండలోనే అమ్మవారు ఉంటారు. ఇంకా మనం చూసుకోవచ్చు, మనకి బ్రిడ్జ్ దాటిన తర్వాత కూడా టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ కూడా మీకు చూపిస్తాను. సో మీకైతే ఈ వ్లాగ్ మళ్ళీ సపరేట్ ఏం చేస్తున్నా అంటే మొత్తం బ్రిడ్జ్ చూపించడానికే. అదిగోండి టెంపుల్ కనబడుతుంది చూసారా, అక్కడే ఉంటుంది టెంపుల్ అయితే. అమ్మవారి దర్శనం చేసుకోవడం చాలా బాగుంటుంది. సో ఇదంతా బ్రిడ్జ్ అనమాట, RailwayBridge. ఇటు సైడ్ నుంచి మనం చూసుకుంటే ఇంకో ట్రైన్ వస్తుంది. అటు సైడ్ చూసుకుని ఇంకో ట్రైన్ వస్తుంది అనమాట మనం బ్రిడ్జ్ దాటినప్పుడు. సో అది కూడా మీకు వ్యూ చాలా బాగుంటుంది. ఇంకా విషయం ఏంటంటే ఈ బ్రిడ్జ్ మీద వెళ్తున్నప్పుడు మనం విండో దగ్గర నుంచి ఉంటే, అదే విండో అంటున్నా అంటే డోర్ దగ్గర నుంచి ఉంటే చాలా బాగుంటుంది. కానీ చాలా జాగ్రత్తగా నించోవాలి. వీడియోస్ అవి తీసినట్టు కూడా చాలా జాగ్రత్త తీయాలన్నమాట. లేకపోతే ఫోన్ కింద పడిందంటే ఇంక మరి మనకి ఫోన్ ఇంక దొరకదు. ఇంకా మనం ఎంత గింజుకున్నా కూడా మన ఫోన్ మనకు దొరకదు. సో చాలా జాగ్రత్తగా తీయాలండి వీడియో తీసినప్పుడు మాత్రం. నేను మాత్రం చాలా చాలా జాగ్రత్త తీశాను, భయంతో తీశాను నేనైతే. ఎందుకంటే ఫోన్ పోయింది అంటే చాలా రహస్యాలు పోయినట్టే. ఎందుకంటే మనం చేసిన బ్లాగ్స్ అన్నీ కూడా మన మొబైల్లోనే ఉంటాయి. ఇంకా చాలా వీడియోస్ అన్ని ఎడిట్ చేయాలన్నా మనం మొబైల్తో చేస్తాం కాబట్టి చాలా ఇబ్బంది అయిపోద్ది. ఇంకా నా పరిస్థితి ఎలా ఉండదు అలా ఉంటుంది మొబైల్ పోతే. సో అందుకే నేను చాలా జాగ్రత్తగా తీశాను వీడియో అయితే మాత్రం. విండో దగ్గర నుంచొని, అదే డోర్ దగ్గర నుంచొని, విండో కాదండి, ఈ డోర్ దగ్గర నుంచొని తీయడం అనేది చాలా చాలా రిస్క్లా ఉంటుంది అనమాట. ఒక చిన్న బ్రిడ్జ్ అనమాట, రోడ్ బ్రిడ్జ్ ఏదైతే చూసారు కదా వ్యూ ఎలా ఉందో, భలే వెళ్తున్నాయి కదా వెహికల్స్ అయితే. ఇంకా అక్కడ కొండ వ్యూ కూడా చాలా బాగుంది. అండ్ ఆకాశం కూడా మంచి కలర్లో ఉందన్నమాట. మనకైతే చాలా అద్భుతంగా కనబడుతుంది. అయితే మనం ఆల్మోస్ట్ వచ్చాం బ్రిడ్జ్ దగ్గరికి. బ్రిడ్జ్ కూడా స్టార్ట్ అవబోతుంది అనమాట. సో స్టార్ట్ అయిన తర్వాత మనకి చూసుకుంటే అటుపక్క ఇంకో బ్రిడ్జ్ ఉంది. ఆ బ్రిడ్జ్ అయితే మనకి ట్రైన్ వెళ్తుంది అనమాట. చాలా బాగుంది కదా వ్యూ అయితే. మనం వెళ్తున్న ట్రైన్ అయితే చాలా స్లోగా వెళ్తుంది, అందువల్ల మనకి ఇంత బాగా ఇంత అద్భుతంగా మనకు కనబడుతుంది అనమాట. స్పీడ్గా వెళ్తే మాత్రం మనం వీడియో రికార్డ్ చేయలేం, తర్వాత ఇంత అద్భుతమైన వ్యూని ఇంత స్లో మోషన్లో కూడా చూడలేం అనమాట. తర్వాత ఏంటంటే మనకి బ్రిడ్జ్ వచ్చేసి 1984లో స్టార్ట్ చేశారు. 1995లోనే ట్రాఫిక్ అలో చేశారనమాట. అంటే 1 ఇయర్లోనే బ్రిడ్జ్ని కంప్లీట్ చేశారనమాట.
ఈ బ్రిడ్జ్ లెంత్ వచ్చేసి అరౌండ్ 1 కిలోమీటర్ ఉంటుంది. అయినా కూడా 1 కిలోమీటర్ వెళ్ళినంత ఫీల్ అయితే రాదు, ఒక హాఫ్ కిలోమీటర్ అంత వెళ్ళాం అనుకుంటాం అనమాట. కానీ చాలా చాలా బాగుంటుంది బ్రిడ్జ్ మీద వెళ్తే. మీరే చూస్తున్నారు కదా వ్యూ ఎలా ఉంది, అద్భుతంగా ఉంది కదా. మీకు ఎలా అనిపిస్తూ ఉండాలంటే నాకు తెలిసి మీరు నా ప్లేస్లో నుంచి చూస్తే ఎలా ఉంటుందో అలా ఉందని నేను అనుకుంటున్నాను. కానీ మీకు ఎలా అనిపించింది లేదో కామెంట్ చేయండి. ఎందుకంటే నేను చూపించే వ్యూ అలాగే ఉంది, మీరే అక్కడి నుంచి చూస్తే ఎలా అనిపిస్తుందో అలా చూపిస్తున్నాను అనమాట నేనైతే. అంటే నేను చెప్తున్నాను, మరి మీకు ఎలా అనిపించిందో మరి మీరే కామెంట్ చేసి చెప్పాలి. తర్వాత ఈ బ్రిడ్జ్ మీద ట్రావెల్ చేస్తున్నప్పుడు చాలామంది కాయిన్స్ వేస్తారు ఈ బ్రిడ్జ్ దగ్గర. ఇంకా మనకి గోదావరి బ్రిడ్జ్ ఉంది కదా, గోదావరి బ్రిడ్జ్ దగ్గర కూడా నేను యాక్చువల్గా గోదావరి బ్రిడ్జ్ కూడా కవర్ చేద్దాం అనుకున్నాను. కానీ ఏంటంటే మనం మార్నింగ్ టైంలో వచ్చామన్నమాట, అరౌండ్ చీకటి అయిపోయింది ఆ టైంలోని. సో అందువల్ల మనమైతే బ్రిడ్జ్ని కవర్ చేయలేకపోయాం, లేకపోతే అది కూడా కవర్ చేసేవాళ్ళం. నేను కూడా బ్రిడ్జ్ మ్యాక్స్ పెడతాను, పెట్టినప్పుడు మీకు చీకట్లో ఉంటుందన్నమాట. అండ్ మ్యాక్స్ అంత బాగా కనిపించకపోవచ్చు, కానీ చూద్దాం, ఒకవేళ కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా మీరు చూడొచ్చు ఆ బ్రిడ్జ్ కూడా. సో చూసారు కదా, బ్రిడ్జ్ అయితే చాలా చాలా బాగుంది. వాటర్ కూడా కొంచెం ఎక్కువగానే ఉందన్నమాట. మనం అలా ట్రైన్ దూకామంటే వాటర్లో పడతాం, ఈత వస్తే మనం బయటకు వస్తాం, లేకపోతే అలా మునిగిపోతాం అనమాట. మరి అంత లోతు ఉంటుందో లేదో నాకు తెలీదు. సో అక్కడ ఉండే వాళ్ళే చెప్పాలి లోతు ఉంటుందో ఉండదని చెప్పేసి. తర్వాత మనకి మిడిల్లో కూడా ఇంక బ్రిడ్జ్ కట్టడానికి ప్లాన్ చేస్తున్నట్టున్నారు. ఎందుకంటే చూసారు కదా, మిడిల్లో కూడా మనకైతే ఈ దిమ్మలు ఉన్నాయి, అదే అట్లా ఏమంటారు పిల్లర్స్ ఉన్నాయన్నమాట. మరి చూడాలి, కానీ అవి ఎప్పుడో కన్స్ట్రక్ట్ చేసినట్టు ఉన్నాయి. I think ఇవి కన్స్ట్రక్ట్ చేసిన అవి కూడా కన్స్ట్రక్ట్ చేశారనుకుంటా. అంటే ఫ్యూచర్లో ఒక బ్రిడ్జ్ కట్టాల్సి వస్తే వాటి మీద కడదామని చెప్పి కన్స్ట్రక్షన్ చేశారేమో మరి. మీరు కూడా ఇంతకుముందు ఎప్పుడైనా చూసారా ఈ బ్రిడ్జ్ మీద వెళ్ళేటప్పుడు ఆ ప్లేస్ని, అంటే ఆ దిమ్మల్ని చూసారా మీరు కూడా, పిల్లర్స్ని చూసారా? చూస్తే చెప్పేయండి మరి. మనమైతే ఇక దాటేసాం అనమాట. ఎక్కడి దాకా వచ్చామంటే ఆల్మోస్ట్ బ్రిడ్జ్ అయిపోయింది, బ్రిడ్జ్ అయిపోయేదాకా వచ్చాం అనమాట. ఇవన్నీ కూడా పుష్కర్ ఘాట్లు అండి. మనకి పుష్కరాలు అవుతాయి కదా, పుష్కరాలు అయినప్పుడు ఇక్కడికి వచ్చి అందరూ స్నానాలు చేస్తారనమాట. ఇంకా మనకి అటు సైడ్ కూడా ఉంటాయి, ఇటు సైడ్ కూడా ఉన్నాయన్నమాట. చూసారు కదా, బ్రిడ్జ్ అయితే దాటాం. మనకి బ్రిడ్జ్ దాటిన తర్వాత టెంపుల్ వస్తుందని చెప్పే కదా, టెంపుల్ కూడా మీకు చూపిస్తాను. ఆ టెంపుల్ కొండపైకి వెళ్ళాలన్నమాట. అదిగోండి ఆ టెంపుల్ మనకు కనబడుతుంది చూసారా, ఆ కొండపైకి అలా వెళ్ళాలి. మరి అది ఏ టెంపుల్ నాకైతే తెలియదు, కానీ మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. కానీ ఆ టెంపుల్ మీదకి వెళ్తే మాత్రం వ్యూ చాలా బాగుంటుంది. కృష్ణానది ఒడ్డున ఆ టెంపుల్ అయితే ఉందన్నమాట. ఇది మన విజయవాడ బ్రిడ్జ్ అనమాట. బ్రిడ్జ్ చూడడానికి చాలా బాగుంది. దాని మీద జర్నీ చేస్తే ఇంకా అద్భుతంగా ఉందన్నమాట. ఆ బ్రిడ్జ్ దాటిన తర్వాత టెంపుల్ అయితే ఇంకా అద్భుతంగా ఉంది. మరి టెంపుల్కి మనం ఫ్యూచర్లో వెళ్తాం, అప్పుడప్పుడే అంటే కష్టం, కానీ ఫ్యూచర్లో ఖచ్చితంగా వెళ్తాం అనమాట. సో ఇది చూసారు కదా, అటుపక్క 2 ట్రాక్లు ఉన్నాయి, మనం వెళ్ళేది ఇంకో ట్రాక్ అనమాట. ఇప్పుడు అటు నుంచి ఇంకో ట్రైన్ వెళ్తే సూపర్ ఉంటుంది, కానీ ట్రైన్ అయితే వెళ్ళలేదు.
సో చూసారు కదా, ఇదండి మన విజయవాడ బ్రిడ్జ్. సో ఫ్రెండ్స్, మీకైతే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ వాళ్ళని షేర్ చేయండి. ఇప్పటివరకు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా వీడియోస్ని షేర్ చేయడం చూడటం మాత్రం మర్చిపోకండి. అండ్ ఇంకా పెద్దగా చెప్పడానికి ఏం లేవు, కానీ మీరు నా వీడియో షేర్ చేస్తారనుకుంటున్నాను, ఇంకా చూస్తారనుకుంటున్నాను. ఈ మధ్య వ్యూస్ అయితే చాలా తక్కువ వస్తున్నాయి. సో మీరు అందరూ చూస్తే వ్యూస్ అన్నీ కూడా పెరుగుతాయి అనమాట. సో మంచి మంచి వ్లాగ్స్ అని అనుకుంటున్నాను మరి. సో వీడియోస్ అని చూడండి అండ్ సపోర్ట్ చేయండి. Thank you friends, thank you for your valuable support and keep supporting. Thank you and thank you so much.